Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి రవితేజ గారి మాస్ జాతర అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో కమింగ్ టు మూవీకి వచ్చేసరికి అయితే మాత్రం బై మూవీ కాన్సెప్ట్ ఏంది, కోర్ వాల్యూస్ ఏంటంటే మాత్రం సింపుల్గా ఏం లేదు. రైల్వే పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళది లైఫ్ గురించి అన్నట్టు ఒక కాన్సెప్ట్ మీద వచ్చారు by. Like railway police officers గురించి కూడా ఇక్కడ ఉంటుంది అనేసి అయితే డిఫరెంట్గా చూపించారు. రియల్గా ఎట్లుంటుంది అనే దాని మీద అయితే నాకు కూడా ఎక్కువ తెలియదు. సో అంటే రైల్వేలో అయితే నాకు తెలిసిన వాళ్ళైతే తక్కువ ఉన్నారు, సో పెద్దగా ఐడియా అయితే లేదు భయ్. కాన్సెప్ట్ మాత్రం కొంచెం మాస్ జాతర లాగా ఉండేటట్టు, ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా మాస్ ఎంటర్టైన్మెంట్ లాగానే కొంచెం పండగలాగా నవ్వులాగానే ఉంటుంది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి అయితే కొంచెం సీరియస్ మోడ్ ఉంటుంది, అక్కడక్కడ కొంచెం సీరియస్ ఉంటుంది. మెయిన్ మంచి యాక్టింగ్ ఓవర్ చేసిరంటే మాత్రం రవితేజ గారు, రాజేంద్ర ప్రసాద్ గారిది కాంబినేషన్ బాగా అనిపిస్తుంది. అది సెకండ్ హాఫ్లో ఎక్స్పెక్ట్ చేయము రాజేంద్ర ప్రసాద్ గారితో. నరేష్ గారిది మాత్రం డిఫరెంట్ స్టైలే ఉంది. అండ్ శ్రీలీల గారిది కూడా డ్యూయల్ రోల్గా అనిపిస్తుంది, అంటే డ్యూయల్ యాక్టింగ్ లాగా అనిపిస్తుంది, డ్యూయల్ టోన్ లాగా. ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్లో కూడా మళ్ళీ చేంజ్ అయిపోతుంది. అంటే ఫస్ట్ హాఫ్లో చేంజ్ అయితే సెకండ్ హాఫ్కి నార్మల్ అయిపోతుంది అన్నమాట. సో రవితేజ గారిది యాక్టింగ్ కూడా బాగానే ఉంది. అండ్ సముద్రఖని గారిది అక్కడక్కడ కొన్ని సీన్స్ ఉంటాయి, మొత్తం మెయిన్ లీడ్ లాగా అయితే కాదు. ఓవరాల్గా చూసుకుంటే పర్లేదు అనిపించింది, ఎందుకు అనిపించింది. సో స్టోరీ పరంగా చూసుకుంటే ఒక ఏమంటారు గంజాయి ఉంటుంది, స్మగ్లింగ్ చేస్తారు. కానీ ఇక్కడ మొత్తం స్మగ్లింగ్ అది నార్మల్ లాగానే నార్మలైజేషన్ అన్నట్టు ఆ ఊళ్ళో చూపించారు అన్నమాట. సో అది పక్క పెట్టేస్తే స్టోరీ పరంగా అయితే బాగానే అనిపించింది, బాగానే అనిపించింది. కానీ ఇక్కడ ఏంటంటే రిప్రజెంటేషన్ చూపించే విధానం ఏదైతే ఉందో నాకు నచ్చలేదు. నిజంగా చెప్తున్నా కదా, మనకి అనుష్క గారిది ఘాటీ మూవీ కూడా అదే, ఇది డ్రగ్స్కి సంబంధించిన స్మగ్లింగ్ అలాంటిదే కాన్సెప్ట్. సో పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏం లేవు దీనిలో. కొత్త ఏం అనిపించిందంటే ఇది రైల్వే ఆఫీసర్లా కొత్తవి చూపించారు. అండ్ ఇంకోటి ఏంటంటే మర్చిపోయాను, రవితేజ గారి తెలంగాణ స్లాంట్ ఇచ్చారు. కొన్నిసార్లు స్లాంట్ మిస్ అయింది, ఏదో కామెడీ డైలాగులు పెట్టినట్టు పెట్టారు, కానీ అదైతే సెట్ కాలేదు నాకు. సో ఇవన్నీ పక్క పెట్టేస్తే మూవీలో నాకు నచ్చింది ఏంటంటే శంకర్ ఉంది ఇట్లా బొట్టు ఏదైతే ఉంటుందో మూడు నామాలు, శంకరుడు మూడు నామాలు ఏవైతే ఉంటాయో అవిటిని ఏదో డ్రగ్స్ మాఫియాకి స్మగ్లింగ్ చేసేటట్టు చూపించారు. అండ్ విలన్ని కూడా శివుడు అన్నట్టే చూపించారు, మళ్ళీ పూజలు చేస్తున్నట్టే చూపించారు అన్నమాట. సో ఇక్కడ పూజలు చేసేటోళ్ళు ఎవరు తప్పు చేయరు అన్నట్టు కాదు, కానీ కొంచెం ఓవర్గా చూపించారు. సెకండ్ పాయింట్ ఏంటంటే ఇవి అమ్మవారికి దున్నపోతులని బలి సాక్రిఫైస్ ఇస్తున్నట్టు కూడా అది తప్పుగా చూపించారు భయ్. సో నాకు ఈ పాయింట్ల వల్ల మూవీకి నేను తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వస్తుంది, లైక్ 1.5 ఇస్తాను ఈ రెండు మూడు కారణాల వల్ల ఆబ్వియస్గా భయ్. సో ఇది నా జెన్యున్ ఒపీనియను. మిగతాది అవి రెండు లేకపోయింటేనా లైక్ శివుంది మూడు నామాలు కానీ లేకపోతే జంతు బలులు ఈ మూవీలో చూపించేటట్టు లేకుండా ఉంటే గిట్లా మూవీకి మంచిగా రేటింగ్ ఇచ్చటోని. సో అవి పెట్టడం వల్లనే నేను తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వస్తుంది, 1.5 రేటింగ్ ఇస్తున్నాను. అండ్ ఆల్సో ఇంకొక పాయింట్ కూడా ఉంది. ఇంకో పాయింట్ ఏంటంటే కొంచెం అది గంజాయి అంతా కూడా మనం చాలాసార్లు చూసాం, ఇంతకుముందుకు ఘాటిది కూడా చెప్పినా కదా. సో అలాంటి కాన్సెప్ట్ ఉంది. సో అదొకటి తప్పించేస్తే మిగతాది కొత్త విషయం ఏంటంటే మాత్రం రైల్వే పోలీస్ ఆఫీసర్స్ గురించి కొత్త విషయం, అవి మంచిగా ఉన్నాయి అనిపించింది. సో నా విషయంలో పర్వాలేదు అన్నట్టు అనిపించింది. ఒకవేళ గిట్లా మీరు మాస్ కోసం ఎంటర్టైన్మెంట్ కోసం చూడాలనుకున్న వాళ్ళకైతే ఈ మూవీ వాచబులే అనమాట. ఇది నా ఒపీనియన్ అండ్ నా రివ్యూ అనమాట. మీ ఒపీనియన్స్ ఏంది, పాజిటివ్ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. అండ్ కంటెంట్ నచ్చి మంచి అనిపించింది అంటే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.